శ్రీమన్ మహాభారతము ఐదు వందల డెబ్భై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభై మూడు యాభై నాలుగు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధర్మరాజు పట్టాభిషేకాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. తనలో ఏర్పడినటువంటి అసూయ ద్వేషములను, బాధను తన తండ్రి ధృతరాష్ట్రునికి తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, రంతిదేవుడు, నాభాగుడు, మాంధాత, మనువు, పృథుమహారాజు, భగీరథుడు, యయాతి, నహుషుడు వీరందరూ మహాసామ్రాట్టులు కానే కారు. అంటే ధర్మరాజు లాంటి సామ్రాట్టులు కారు. ధర్మరాజు అద్భుతమైనటువంటి రాజసూయ యాగము చేసి హరిశ్చంద్రునిలాగా చక్రవర్తి అయ్యాడు. ఓ తండ్రి, ధర్మరాజుకు లభించినటువంటి ఆ సంపదనంతా చూచి కథంతు జీవితం శ్రేయః మమ పశ్యసి భారత, నేను జీవించి ఉండటం శ్రేయస్కరం అని ఎట్లా అనుకుంటున్నావు నువ్వు? ఓ రాజా, గ్రుడ్డివాడిలాగా విధాత ఈ కాలాన్ని అస్తవ్యస్తముగా సంఘటించాడు. చిన్నవాళ్ళు వృద్ధి పొందుతూ ఉన్నారు, పెద్దవాళ్ళంతా క్షీణిస్తూ ఉన్నారు అంటూ దుర్యోధనుడు తన బాధనంతా వ్యక్తపరచగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా దుర్యోధనునికి నచ్చజెపుతూ ఉన్నాడు. ఓ పుత్రా, నువ్వు నా పెద్ద కొడుకువు, పట్టపురాణి గర్భాన పుట్టినటువంటి వాడివి నువ్వు. ద్వేష్టాహి అసుఖమాదత్తే యథైవ నిధనం తథా. పాండవులను ద్వేషించకు. ద్వేషించే మనిషి మృత్యువులాగా అసుఖాన్నే పొందుతాడు. ఓ దుర్యోధన, ధర్మరాజుకు కపటము తెలియదు. అందరికీ సంపదలు సమానముగా ఉండాలనే కోరుకుంటాడు ధర్మరాజు.
ఇక నిన్ను అతను ఎప్పుడు కూడా ద్వేషించడు. మరి నువ్వెందుకు ద్వేషిస్తున్నావు ధర్మరాజును? ఓ దుర్యోధన, నువ్వు ధర్మరాజు మంచి పరాక్రమము కలిగినటువంటి వారే. మరి అలాంటప్పుడు ఆ సోదరుని సంపదను నువ్వెందుకు కోరుకుంటున్నావు? అట్లా కోరుకోకు. అట్లా సోదరుని సంపదను కోరుకున్నటువంటి వారు అధములవుతారు. అందుకని నువ్వు అధముడవి కాకుండా ఉండు, శాంతిని పొందు, శోకించకు నాయనా. ఓ దుర్యోధన, నీకు ఆ యజ్ఞ వైభవమే కావాలి అని అనుకుంటే నీకు అద్భుతమైనటువంటి మహాయజ్ఞాన్ని మన ఋత్విక్కులందరూ కలిసి నీ చేత అనుష్ఠింపచేస్తారు. రాజులు కూడా నీకు ఎంతో ఆదరముతో ప్రీతితో రత్నాలను ఆభరణాలను విస్తారమైనటువంటి ధనాన్ని తీసుకొచ్చి ఇస్తారు. ఓ దుర్యోధన, ఈ భూమి పరాక్రమాన్ని ఆశ్రయించుకొని ఉంటుంది, మనోరథములను కోరికలన్నింటినీ తీరుస్తుంది అని అంటారు. అందుకని తవాపి అస్తి చేత్ వీర్యం భోక్ష్యసేహి మహీమిమాం. నీకు పరాక్రమము ఉంటే ఈ భూమిని అనుభవిస్తావు నువ్వు. ఓ దుర్యోధన, ఇతరుల ధనాన్ని అపేక్షించటమనేటటువంటిది అనార్యాచరితం తాత పరస్వస్పృహణం భృశం స్వసంతుష్టః స్వధర్మస్థః యః స వై సుఖమేధతే. ఇతరుల యొక్క ధనాన్ని అపేక్షించటం అనార్య లక్షణము అని అంటారు. తనకి ఉన్నదానితో తృప్తి పడుతూ తన ధర్మాన్ని ఆచరించేటటువంటి వాడు సుఖంగా వృద్ధిలోనికి వస్తాడు అంటూ ధృతరాష్ట్రుడు దుర్యోధనునికి నచ్చజెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.